మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు బీజేపీ ఎంపీ DK అరుణ. మహిళల కోసం మోదీ చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించడంతో మహిళలు రాజకీయంగా మరింత ముందుకెళ్తున్నారన్నారు. మహిళలను ఎన్నుకుంటే వాళ్ళ భర్తలు రాజకీయం చేయడం అనేది అందరి మహిళల్లో జరగదంటున్న డీకే అరుణతో మా ప్రతినిధి రవిచంద్ర ఫేస్ టు ఫేస్.
ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంగరంగ వైభవంగా చేసుకుంటున్నారు. మనం ఇప్పుడు బీజేపీ ఆఫీసులో ఉన్నాం. బీజేపీ ఎంపీ DK అరుణ గారు ఉన్నారు. వారిని తెలుసుకుందాం. ఎలా చూడొచ్చు మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకు మీరు ఇచ్చే మెసేజ్?
ఇక్కడ అందరం చూస్తున్నారు కదా, మహిళలందరూ కూడా అన్ని రంగాల్లో రాణించాలి. మహిళలందరూ బ్రహ్మాండంగా నరేంద్ర మోదీ గారు ఇచ్చిన నారీ శక్తిని ఉపయోగించుకోవాలి. సో అందరికీ happy women's day.
ఓకే, చట్టసభల్లో బీజేపీ ప్రభుత్వం థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చింది. దానితో అంటే ఆ సంఘటనతోటి దేశంలో ఉన్న మహిళలు చట్టసభల్లో అడుగు పెడితే ఎలా ఉండవచ్చు?
చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మహిళలు చాలా కమిటెడ్ ఉంటారు, డెడికేటెడ్గా ఉంటారు. సో ఒక కుటుంబాన్ని ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకొస్తారో అట్లే మహిళలకు అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని కూడా అధిక అవకాశాలు అంటే మంచి అభివృద్ధిలోకి తీసుకొస్తారు. వాళ్ళ అంటే వాళ్ళకి ఇచ్చినటువంటి రెస్పాన్సిబిలిటీని మంచిగా నెరవేర్చగలుగుతారు.
మహిళా దినోత్సవం ముఖ్యంగా నరేంద్ర మోడీ తీసుకొచ్చిన థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ తోటి కూడా మహిళలకు మరింత అవకాశం కల్పించే విధంగా, రాజకీయ పదవులు కల్పించే విధంగా ఉంటుందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు D K Aruna M P, B J P M P. Camera ప్రసాద్తో రవిచంద్ర, inews, Hyderabad.